హాయ్ అండి. ఈ మధ్యన ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతున్న ఈ కరువు స్కిల్ నాకు అనుగారు పంపించారు. ఒకసారి మీకు ఏమైనా యూజ్ అవుతుందేమో ట్రై చేయమని. బయట షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నారంట ఒక నాలుగైదు. నాకు ఒకటి అయితే పంపించి ట్రై చేయండి ఎలా ఉంటుంది ఏంటనేది. నేను ఫ్యాబ్రిక్స్ తీసుకున్నాను. అను ఏఆర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ అని చెప్తూ ఉంటాను కదా అనుగారని, వాళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ తీసుకుని దాంతోపాటు ఇది పంపించారండి. ఒకసారి ట్రై చేసి మీ వాళ్ళకి చెప్పండి అని. సో దాని దగ్గర కూడా ఇంకా ఉన్నాయండి నాలుగైదు. నేనైతే నచ్చింది అనిపించింది నాకైతేని. మీకు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. ఫస్ట్ వచ్చేసి నేను చాలా ఒక పది నిమిషాల పాటు ప్రాక్టీస్ చేశాను. చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది ఇప్పుడు ఫైనల్ లుక్ ఇది. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసానండి. హ్యాండ్ కటింగ్ చూపిస్తున్నాను ఇప్పుడు, ఓకేనా. హ్యాండ్ కోసం మాత్రమే, హ్యాండ్ కరువు తిప్పుతాం కదా అదనమాట. నాలుగు ఫోల్డింగ్ చేసుకుని పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసానండి. వదిలేసిన తర్వాత పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలే వదిలేసిన తర్వాత మనం తీసుకున్న హ్యాండ్ హైట్ ఒక మార్కింగ్ వేయండి. పైన ఖర్చులు వదిలేసి కింద ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకోండి. హాఫ్ ఇంచో వన్ ఇంచు ఇంకా తర్వాత సంగతి. నార్మల్గా మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకుంటామో అంతే. చంక రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచులండి. అంటే మనకి చంక డౌన్ వచ్చేసి మూడు పావు కదా. ఫ్రంట్ పార్ట్ లోతు ఫస్ట్ కట్ చేసుకోవాలండి. షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు. ఇదిగోని మనం ఎంత తీసుకుంటున్నామంటే ఆర్మ్ లూజ్ ఎనిమిదో నెంబర్ కాబట్టి ఎనిమిది మీద ఒక ఐదు గీతలు ఆరు గీతలు ఎంతైనా పర్లేదు. అక్కడ నుంచి మన వైపుకి వన్ ఇంచు లోతు కోసం, షోల్డర్ దగ్గర వన్ ఇంచు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు. ఇప్పుడు కరువు స్కేల్ని ఇలా పట్టేసుకోండి. ఈ తోక ఉంది కదా, చిన్న తోక అటువైపు ఉందండి, నాకు ఆపోజిట్లో ఉంది కదా, అక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఈ సన్నగా ఉన్న తోక ఉంది కదా, అది షోల్డర్ దగ్గర వన్ ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ పెట్టుకోవాలన్నమాట. అంతే. చూడండి, పైన ఫస్ట్ నుంచి ఇలా పట్టుకున్న ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి వన్ ఇంచుకి ఇలాగా కర్వ్ అనేది కరువు స్కేల్ తోటి ఇలా తిప్పేసుకోవాలి. మళ్ళీ ఇలా ఉల్టా పెట్టుకుని ఆర్మ్ లూజ్ ఎక్కడుందో అక్కడ ఇలా పెట్టుకుని షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అన్నాను కదా, చిన్న తోకలా ఉంటుంది అది పెట్టుకోవాలన్నమాట. పెద్ద తోక అటువైపు, చిన్న తోక ఇటువైపు, అంతే. ఇది కరువు స్కేల్ అండి. సో ఇది వచ్చేసి నేను ఒక బ్లౌజ్ మీద కట్ చేసి చెప్తాను. సో మీకు కావాలనుకుంటే ఒకసారి అనుగారిని కాంటాక్ట్ అవ్వండి, ఏమైనా ఉంటే పంపిస్తారు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా కటింగ్ చేస్తున్నాను. ఇలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, సైడ్ కూడా ఇలా కట్ చేసేయండి. మిడిల్లో చిన్న టక్ ఎందుకంటే మన అది ఫ్ర మనకి మిడిల్ అని తెలియడానికి, షోల్డర్ జాయిన్ చేయడానికి. ఇప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసేయండి. ఈ టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలాగా ఇలా లోత్ అనేది చక్కగా కట్ చేసుకోండి, అంతే. మనం కరువు స్కేల్ తోటి, కరువు స్కేల్ అంటే ఆ కరువు స్కేల్ కాదు, ఈ హ్యాండ్ కరువు స్కేల్ అనమాట. కాస్ట్ అయితే నాకు తెలియదండి, ఒకసారి అడగండి. మీకు కావాలనుకుంటే అను ఏఆర్ ఇన్స్టాగ్రామ్ పేజ్ అనమాట. ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే ఉంటారు అను ఏఆర్ ఫ్యాషన్స్ అని. చూడండి ఇలా వచ్చింది. నేను ఎలా ప్రాక్టీస్ చేసాను చెప్తాను. ఫస్ట్ రాగానే ఇది కరువు స్కేల్ అని ముందే చెప్పారనమాట. నేనేం చేశానంటే ఇక్కడ వన్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేశాను. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది అక్కడ చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాను. ముందంటే ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవాలంట. కొన్ని వీడియోస్ షేర్ చేశారనమాట, తమిళ్ వీడియోస్ ఉంటాయి కదా. మా నేనైతే నా వైపుకి వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్నాను అండి ఫ్రంట్ పార్ట్ లోతు కోసం. ఇది ఎటు తిప్పాలో అర్థం కాలేదు నాకు. సరే మొత్తం మీద ట్రై చేద్దాంలని రెండు మూడు సార్లు ఆ వీడియోని చూసి ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా కరెక్ట్గా ఇదిగోండి, మనకి ఆర్మ్ లూజ్ ఎక్కడుందో అక్కడ పెట్టుకోవాలి.
మనకి వన్ ఇంచ్ దగ్గర కాదు, వన్ ఇంచ్ దగ్గర పెట్టుకుంటే బాగా లోతు వచ్చేసింది, పర్ఫెక్ట్గా లేదు. First video first clip add చేశాను కదా, అది కరెక్ట్గా వచ్చింది. ఇలా పెట్టానండి ఫస్ట్, తర్వాత ఇలా తిప్పాను. ఇలా తిప్పేసి మళ్ళీ ఇలా తిప్పితే బాగా లోతు వచ్చేసినట్టు అనిపించింది. బాగా లోతు వచ్చేసింది అనుకోండి, ఏమవుతుందంటే మనకి ఆ ఫ్రంట్ పార్ట్ అనేది మొత్తం లాగేసినట్టు ఉంటుంది అనమాట. నాకు ఎందుకు షేప్ అవుట్ అయింది అనిపించింది. మళ్ళీ రఫ్ చేసేసి మళ్ళీ వేరే దాని మీద ట్రై చేశాను. చాలా రకాలుగా ట్రై చేశానండి. మన మెథడ్లో చూస్తే మనకు కొంచెం అది సరిగ్గా సెట్ అవ్వలేదు కర్వ్ స్కేల్ అనేది. అంటే నేను సరిగ్గా పెట్టలేదు. తర్వాత తర్వాత చాలా సార్లు ట్రై చేసి ట్రై చేసి ఫైనల్గా అయితే బాగా వచ్చింది అనిపించింది. ఇదిగోండి, ఇది కదా ఇలా పెట్టాం కదా, ఇలా పెట్టేసి ఇలా కర్వ్ తిప్పాలి. కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. కరెక్ట్గా పెట్టేసుకుంటేనే మనకి ఆ షేప్ అనేది వస్తుంది అనమాట. సో మీకు కావాలనుకుంటే మళ్ళీ ఇంకొక వీడియోలో కూడా నేను పోస్ట్ చేస్తాను. నా బ్లౌజ్ మీద కట్ చేసాను పోస్ట్ చేస్తాను. మీరు ఇలా ప్రాక్టీస్ చేసుకోండి. మీరు కొనుక్కుంటే కనుక ఇలా ప్రాక్టీస్ చేసుకోవాలన్నమాట. సన్నగా ఉన్న తోక షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ దగ్గర పెట్టుకోవాలి. అదే కొంచెం దూరంగా సన్ చిన్నగా ఉన్నదేమో దూరంగా పెట్టుకోవాలన్నమాట, ఆర్మ్ లూజ్ దగ్గర. చూడండి ఇలా ఉంటుంది మనకి స్కేల్ అనేది. అటు ఒక యారో మార్కు ఇటు ఒక యారో మార్క్ ఉంది కదా. ఇప్పుడు నేనైతే ఈ ఫ్యాబ్రిక్తో పాటు బుక్ చేసుకున్నాను. బుక్ చేసి ఈ ఫ్యాబ్రిక్ బుక్ చేసుకుంటే దాంతోపాటు పంపించారనమాట. ఒకసారి ట్రై చేయండి కుమారి, మీ వాళ్ళకి ఏమైనా యూజ్ అవుతుందేమో అని. ఇప్పుడు నేను ట్రై చేస్తున్నానండి క్లాత్ మీద. దీన్ని ఎటు పెట్టాలో కూడా నాకు అర్థం కాలేదు ఫస్ట్ అయితేని. ఫస్ట్ అయితే నాలుగు ఫోల్డింగ్ చేసేసాను హ్యాండ్ని. ఫోల్డింగ్ చేసిన తర్వాత మనకి వాల్ అనేది నాకు ఇటు అయితేనే బాగా సెట్ అయిందండి. షోల్డర్ దగ్గర అయితేనే సెట్ అయింది కరువు తిప్పడము. సో ఇటు లెఫ్ట్ సైడ్కి అయితే సెట్ కాలేదు నాకు. ఇదిగోండి ఇలా ఉంటుంది షేప్ అనేది. బాగా చూడండి. బాగా చూసిన తర్వాతనే మీరు దాన్ని అబ్జర్వ్ చేసిన తర్వాతనే కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి నాలుగు ఫోల్డింగ్ చేసేసాను కదా, ఇలాగా నాలుగు ఫోల్డింగ్ చేసిన తర్వాత ఎల్ స్కేల్ సహాయంతో ఇలా స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసాను ఫస్ట్. ఇలాగా కింద ఇక్కడ మనకి కరువు తిప్పాలన్నమాట. నేనేమో హ్యాండ్ లూజ్ పెట్టాను. మామూలుగా మనం ఎలాగైతే కట్ చేస్తాం అలాగా అలా కట్ చేస్తే నాకైతే వాలు కుదరలేదు. నేను చూపిస్తాను చూడండి. ఇలా ప్రాక్టీస్ చేయాలండి మీరు. నేను యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానంటే మీకు అప్పుడు అప్పట్లో నాకు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి నేను ఎలాగ నేర్చుకున్నాను అనేది మీకు తెలియదు. కానీ ఇలాంటి కొత్త కొత్తవి వచ్చినప్పుడు ఎలా నేర్చుకున్నాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఏదో టేబుల్ మీద నేర్చుకున్నాను. ఆ తర్వాత ఇలా మూడు నాలుగు సార్లు తిప్పులు పడిన తర్వాత పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఏడో నెంబర్ కాబట్టి మూడు ఇంచులు తీసుకున్నాను. క్రాస్గా ఏడు ఇంచులకి అయితే మార్కింగ్ వేసుకున్నాను. ఇలాగ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ కరువు స్కేల్ని ఎటు పెట్టాలో అర్థం కాలేదనమాట. అంటే నా చేతి వాళ్ళనేది అంతగా సెట్ కాలేదు అనిపించింది. చూడండి నాకైతే కొంచెం చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను అనమాట. దీన్ని ఎటు పెట్టాలి, వీడియోలో మాత్రం వేరేలా చూపించారు. సో దీన్ని ఇటు పెడితే కరెక్ట్గా వస్తుందా లేదని చెక్ చేశాను. పెద్ద తోక ఎప్పుడు నెత్తి మీదే ఉండాలి, ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర. చిన్నదేమో ఆర్మ్ లూజ్ దగ్గర ఉండాలన్నమాట.
ఇలా ఉండకూడదు. ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కరువు. సో ఇది కాదని చెప్పేసి మళ్ళీ నేను ఇటువైపు తిప్పేసుకుని ఇలాగా పైన పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పైనుంచి కరువు తిప్పానండి. అప్పుడు మంచిగా నీట్గా వచ్చింది. ఇదిగోండి ఇలాగా స్ట్రేట్గా ఎగస్ట్రా ఖర్చు కోసం ఇక్కడ హైట్ ఎంత ఎంతైనా పర్లేదు, మీ ఇష్టం. ఇది మనకి జస్ట్ ప్రాక్టీస్ కోసమే కాబట్టి ఫస్ట్ పేపర్స్ మీద ట్రై చేయండి మీరు, తర్వాత క్లాత్ మీద ట్రై చేయండి. ఇప్పుడు నేను ఏడో నెంబర్ వచ్చింది అనుకుందాం, తొమ్మిదో నెంబర్ తొమ్మిదో నెంబర్ కాబట్టి ఏడో నెంబర్ తీసుకుందాంలేండి. ఏడో నెంబర్ అంటే మూడు ఇంచులు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ వన్ ఇంచుకి మార్కింగ్ వేశాను. వేసుకున్న తర్వాత ఇలా క్రాస్గా ఏడు ఇంచులకి మార్కింగ్ వేశాను. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసేసుకుని ఇలా పట్టేసుకుని ఫ్రంట్ పార్ట్ కర్వ్ అండి, ఓకేనా. ఫ్రంట్ పార్ట్ కర్వ్ అంటే మన వైపు నుంచి వన్ ఇంచ్ తీసుకోవాలి. తీసుకున్నా తీసుకోకపోయినా ఇక్కడ స్ట్రేట్గానే పెట్టేశారండి వాళ్ళు, తెలివైన వాళ్ళే. ఇక స్ట్రేట్గానే వచ్చేస్తుంది లైన్ అనేది. కరువు చిన్న కరువు ఉంది కదా, చిన్న తోక లాంటిది, అక్కడ కరెక్ట్గానే ఉంది. ఈ పెద్ద తోక అనేది మన వైపు పెట్టుకోవాలన్నమాట. ఇలాగా ఇలాగ పెట్టుకుని ఇలాగ షేప్ తిప్పేసుకోవాలంతే, ఇంకేం లేదు. తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఆ చిన్న తోక తల మీద పెట్టుకుని ఆ పెద్ద తోక ఉంది కదా ఆర్మ్ లూజ్ దగ్గర పెట్టుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇలా షేప్ అనేది ఇలా వస్తుంది. ఇక్కడ షేప్ అవుట్ అయినట్టు నాకు అనిపించింది, నేను సరిగ్గా స్కేల్ పెట్టలేదని అనిపించింది అనమాట. ఇదిగోండి ఇలాగ షేప్ వస్తుంది కదా. సో నాకు ఇక్కడ రాలేదు, మళ్ళీ ట్రై చేశాను ఇంకొకసారి. ఇదిగోండి ఇలా పెట్టాను, షేప్ అనేది అంత పర్ఫెక్ట్గా రాలేదనిపించింది. ప్రాక్టీస్ చేయగా చేయగా నాకు ఫైనల్గా అయితే వచ్చిందిలేండి. ఈ స్కేల్ అనేది కొనేసుకుని ఉంచుకుంటే అన్ని స్కేల్తో పాటు మనకి యూజ్ అవుతుంది. ఇలా వస్తుంది అన్నమాట షేపు, చూడండి ఇలాగా ఇలాగ రావాలి, ఇలా నీట్గా. సో మీకు అర్థం కావట్లేదు కదా, నాకే అర్థం కాలేదు ఫస్ట్ అయితేని. తర్వాత మళ్ళీ ఇంకొక ఆర్మ్ లూజ్తో ట్రై చేశాను అనమాట. అదే పట్టుకుంటాం గ్రిప్ రావాలి అంతే, ఇంకేమి లేదు. ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా మిమ్మల్ని హైడ్ చేసేయచ్చు, ఫైనల్గా నాకు వచ్చింది పెట్టచ్చు, కానీ నేను ఎలా ప్రాక్టీస్ చేశాను, నాకు ఎలా వచ్చింది అనేది మీరు కూడా చూడాలి, ఓకేనా. అందుకు నేను ఇదంతా కూడా డిలీట్ చేయకుండా పెడుతున్నాను. ఇప్పుడు వచ్చేసి నేనైతే ఒక మూడు పావు తీసుకున్నాను, ఎనిమిదో నెంబర్ అనుకోండి. స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. మళ్ళీ ఇలా క్రాస్కి ఎనిమిదో నెంబర్కి మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి కరువు ఇది చూడండి, కరువు ఉంది కదా, ఈ చిన్నది అనేది ఈ పెద్దది, ఈ చిన్నదేమో అక్కడ ఉండాలండి ఆర్మ్ లూజ్ దగ్గర. ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర పెద్ద కరువు ఉండాలి, ఇది పర్ఫెక్ట్ అనమాట, ఓకేనా. ఇలాగ వచ్చేయాలి. ఆ పెద్ద తోక అనేది వన్ ఇంచ్కి టచ్ అవ్వాలి, ఆ చిన్న తోకేమో ఆర్మ్ లూజ్కి టచ్ అవ్వాలి. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అండి, ఓకేనా. ఇక్కడ వన్ ఇంచ్కి ఇలా టచ్ అవ్వాలన్నమాట.
ఇలా వన్ ఇంచ్కి టచ్ అయితే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా ఉల్టా తిప్పేసుకుని ఈ చిన్నది ఉంది కదా టేలు, చిన్న తోక, ఇది వచ్చేసి ఆర్మ్ లూజ్ దగ్గర మనకి ఇక్కడ ఉండాలి, షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ దగ్గర పెట్టుకుని ఇలా షేప్ అనేది తిప్పాలన్నమాట. అప్పుడు మీకు పర్ఫెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది. ఇలా ప్రాక్టీస్ చేయండి, ప్రాక్టీస్ చేయగా ఖచ్చితంగా వస్తుంది. ఒకసారి పోయినా ఇంకొకసారి అయినా వస్తుంది. ఫస్ట్ వచ్చేసి ఇటు, మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ వచ్చేసి ఇటు, తర్వాత మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకో ఇలా ఉల్టా తిప్పేసుకుని ఈ వన్ ఇంచ్ దగ్గర పెట్టండి. వన్ ఇంచ్ దగ్గర పెడితే వస్తుంది అన్నమాట. ఇదిగోండి వన్ ఇంచ్ దగ్గర పెట్టాలి, అప్పుడు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఏదైనా వన్ ఇంచ్ దగ్గరేనండి. షోల్డర్ దగ్గర పెట్టాను కదా వన్ ఇంచు, ఏదైనా వన్ ఇంచ్ దగ్గరే అనమాట. మీరు బ్యాక్ పార్ట్ కర్వ్ తీయాలన్నా ఫ్రంట్ పార్ట్ కర్వ్ తీయాలన్నా ఏదైనా వన్ ఇంచ్ దగ్గర నుంచి తీసుకోవాలి. మళ్ళీ ఇంకొక మార్కింగ్ వేస్తున్నాను చూడండి. ఈసారి తొమ్మిది ఇంచులతోటి మార్కింగ్ వేస్తాను. నాలుగు ఫోల్డింగ్ చేసేసేయండి ఇలాగా. నాలుగు ఫోల్డింగ్ చేసుకుని పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి ఇలాగా. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసేసేయండి. ఇక్కడ కూడా హైట్ మీ ఇష్టం, ఇంకెంతో కొంత పెట్టుకోండి, ప్రాక్టీసే కాబట్టి. చంక డౌన్ మూడున్నర తీసుకుంటున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు తీసుకుంటున్నాను. తొమ్మిదో నెంబర్తో అయితే కదా మూడున్నర ఇంచులు వచ్చేది. ఈ తొమ్మిదో నెంబర్తో తీసుకున్నాను. ఈ మన వైపు నుంచి వన్ ఇంచు, ఇది ఫ్రంట్ పార్ట్ లోతు, షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ అనమాట. ఈ స్కేల్ తీసేసుకునేలాగా చిన్న చిన్నదేమో అక్కడ పెట్టాను, పెద్దదేమో ఇంకో చిన్నదేమో ఈ ఆర్మ్ లూజ్ దగ్గర పెట్టానండి తొమ్మిది ఇంచుల దగ్గర, పెద్దదేమో ఈ వన్ ఇంచ్ దగ్గర పెట్టాను. ఇది కరెక్ట్ మెథడ్, ఓకేనా. చిన్నదేమో చిన్న తోకేమో అక్కడ తొమ్మిది ఇంచుల దగ్గర పెట్టాను, ఈ పెద్దదేమో వన్ ఇంచ్ దగ్గర టచ్ అయ్యేటట్టు పెట్టాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లోత్ అనమాట ఇది. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసేయండి. ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ చిన్నదేమో ఈ వన్ ఇంచ్ దగ్గర పెట్టాను, పెద్దదేమో ఆర్మ్ లూజ్ దగ్గర పెట్టాను. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది షేపు. నాకు ఇన్నిసార్లు ప్రాక్టీస్ చేసిన తర్వాత కరెక్ట్ షేప్ అయితే వచ్చింది నాకు ఇలాగా, అంతే. చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. సో మీరు కావాలనుకుంటే ఒకసారి అనుగారిని అడగండి, ఏమైనా ఉంటే అమ్ముతారేమో, ఏమైనా తెచ్చి. నాకైతే దొరకలేదు. వాళ్ళకి కొంచెం నెట్వర్క్ ఎక్కువే ఉంటుంది కదండి, అంటే నెట్వర్క్ అంటే వాళ్ళు హోల్సేల్ అవన్నీ కొనుక్తూ ఉంటారు కదా, బాగా నెట్వర్క్ ఉంటుంది అనమాట. మనకి విడిగా దొరకాలంటే కష్టము, కానీ అనుగారి దగ్గర రీజనబుల్ కాస్ట్ ఉంటాయన్నమాట. బయట వాళ్ళతో కంపేర్ చేస్తే కొంచెం తక్కువకే ఇస్తారు. మీకోసం కొంత పంపు పంపించారు మనకి, మీకు యూజ్ అవుతుందని చెప్పేసి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.